అందరికీ నమస్కారం అండి. Welcome to the Bharathi's Show. ఈరోజు వెల్లుల్లి కాసరకాయ కారం చేసుకుందామండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. దయచేసి ఒక చిన్న మనవి అండి, నా కోడలు చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరందరూ సహకరించండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. ఏమైనా కామెంట్ ఉంటే చేయండి ప్లీజ్. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇవి కాసరకాయలండి, తొడిమెలు తీసి బాగా కడిగి శుభ్రపరచుకున్నానండి. వీటిలో మన్ను ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా కడిగి శుభ్రపరచుకొని నీరంతా ఒడిసిపోయే వరకు ఇట్లా బొర్రెల గిన్నెలో వేసుకొని ఆరబెట్టుకోవాలండి. కాసరకాయ కారం చేసుకోవడానికి వెల్లుల్లి కారం చేసుకోవాలండి. దాంట్లోకి 3 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు, వెల్లుల్లి అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. వీటితోనే కాసరకాయ కారం తయారు చేయొచ్చండి. ఇందాక చూపించినాను కదండి, కారము, ఉప్పు, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీలో కానీ రోట్లో కానీ దంచుకోవచ్చండి. ఇది వేసుకుని మనము కర్రీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి. 2 చెంచాల నూనె వేసుకుంటున్నానండి. దీంట్లోకి కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుందండి. నూనె కొద్దిగా కాగాలండి. నూనె కాగిన తర్వాత ఈ కాసరకాయలు వేసుకోవాలి. నూనె కాగిందండి. ఇప్పుడు కాసరకాయలు వేస్తున్నానండి. వీటిని నూనెలో బాగా మగ్గనివ్వాలండి. ఇలా వేయించుతూ మగ్గనివ్వాలి. దీన్ని మూత పెట్టకుండా నూనెలోనే ఈ విధంగా కలుపుతూ మగ్గించుకోవాలండి. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఉడికిపోయిందండి ఇది. దీంట్లోకి ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకుందామండి. ఇవి కారము బాగా కాసరకాయలకు కలిసేంత వరకు బాగా కలపాలండి. ఇది పప్పు చారులోకి సైడ్ డిష్గా బాగుంటుంది. రొట్టెలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి కర్రీ. సింపుల్ ప్రాసెస్ అండి ఇది, త్వరగా అయిపోతుంది. సులభంగా అయిపోయే వెల్లుల్లి కాసరకాయ కారం రెడీ అండి. ఇది తినడం వల్ల కడుపులో నులి పురుగులు కూడా పోతాయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.